ప్రశాంతంగా ఉండే వంటగది చూస్తున్నాం అనుకుంటున్నారా? ప్రశాంతత ఎక్కడండి, ఓన్లీ నైట్ టైం మాత్రమే వంటగదికి ప్రశాంతత ఉంటుంది. మార్నింగ్ టైంలో ఎలా ఉంటుందో చూడండి. చిన్న మినీ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ అయితే పెట్టాను. ఇంకా ఇక్కడైతే కాఫీ అయితే పెట్టాను నాకు మా హస్బెండ్కి అయితే మాత్రంగాను. ఇంకా కాఫీ రెడీ అయిపోయిన తర్వాత గ్లాసుల్లో అయితే కాఫీ వేస్తున్నా. ఒక గ్లాసులో వేసినట్లాగే వీడియో అయితే తీసాను అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసుకున్నా. ఏకాదశి కదా, ఇంట్లో సింపుల్గా పూజ చేసుకొని ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాము. నేను మా హస్బెండ్ అయితే టెంపుల్కి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా లోపలైతే వీడియో తీయడానికి ఎలా అయితే లేదు, అందుకనే ఇంకా బయట అయితే వీడియో తీసుకొని ఇంకా బయటకైతే వచ్చాము. కూరగాయలు ఏమీ లేవని. నేరేడు పళ్ళు చూసారా, పల్లెటూరులో అయితే మాత్రంగా చెట్టుకుండే పళ్ళు దొలపచ్చు. కాకపోతే ఇక్కడ పావు కేజీ యాభై రూపాయలు ఎట్టి కొన్నామన్నమాట. ఇంకా కొనుక్కొని ఇంటికి వచ్చేసిన తర్వాత నైట్ డిన్నర్లోకి చపాతీ అలాగే బీరకాయ పచ్చడి అయితే చేసాము. పచ్చడి అయితే సూపర్ టేస్టీగా ఉంది. వీడియో అయితే తీసాను, త్వరలోనే అప్లోడ్ చేస్తాను. నైట్ డిన్నర్ అయితే మాత్రం ఇది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ప్రశాంతత వచ్చింది వంటగది.